అవని అక్షయ్ దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు అప్పటిలా ఉండటం లేదండి, ఈ మధ్యన బాగా మారిపోయారు, అందరూ చెప్పిన మాటలు వినుకొని నన్ను దూరం పెడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే, ఏంటి మా అమ్మ మీద కంప్లైంట్ పెడుతున్నావా, లేదంటే నీ బాధను చెప్పుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, మీరు కూడా ఏంటండి నన్ను అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, నువ్వు ఏదైనా తప్పు చేస్తేనే మా అమ్మ ఏదో ఒకటి అంటుందే తప్ప నువ్వు ఏ తప్పు చేయకపోతే మా అమ్మ సైలెంట్గానే ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక తప్పు చేసే ఉండాలి, అందుకే మా అమ్మ నీతో అలా మాట్లాడుతుంది, లేదంటే మా అమ్మ ఎటువంటిదాయో నీకు తెలుసు నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ చాలా కోపంగా బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన కమల్ అయితే అవని దగ్గరికి వచ్చి, ఎందుకు వదిన ఇంత బాధపడుతున్నావు, ఏమయ్యింది చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే, ఈ ఇంట్లో నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు, అత్తయ్య కూడా ఈ మధ్యన చాలా మారిపోయింది, అత్తయ్య చెప్పుడు మాటలు వింటుంది బాగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్కి అయితే చాలా కోపం వచ్చేసి, నిన్ను ఇలా బాధ పెట్టే వాళ్ళు ఎవరు, వాళ్ళ సంగతి ఇప్పుడే పని పడతాను అని చెప్పేసి అయితే హాల్లోకి వచ్చి అందరినీ పిలిపిస్తూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి, ఎందుకురా ఇంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పేసి అయితే వాళ్ళ బామ్మ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ మాత్రం, మా వదిన్ని బాధ పెడుతున్న వాళ్ళు ఎవరు, ఎవరు మా అమ్మకి చెప్పుడు మాటలు చెప్తున్నారు, వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళని చంపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.